Thank you for coming here. నా పేరు అనిల్ కుమార్ అండి. నేను రెయిన్బో మిడాస్ రెయిన్బో మిడాస్లో నేను ఇల్లు కొనుక్కోవడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో. మేము రెండు వేల ఇరవై ఒకటిలో ఇల్లు కొనుక్కున్నప్పుడు మాకు మా ల్యాండ్ లార్డ్స్కు మా మాకు ఏం చే ఏం చేశాడంటే మా డెవలపర్ ఎన్వి నరసింహ మాకు కొన్ని రెండు ప్లేస్లలో ఓపెన్ ల్యాండ్ వదిలిపెట్టడం జరిగింది. ఒకటి రెండు వందల ఎనిమిది, ఒకటి రెండు వందల పది. రెండు వందల పది అనే భూమి అనేది ప్రభుత్వ భూమి, అందులో పద్దెనిమిది గుంటలు ఉన్నాయి. రెండు వందల ఎనిమిది అనేది ఇరవై ఎనిమిది గుంటలు ఉన్నాయి, ఒక ఎకరం ఆరు గుంటలు ఉన్నాయని దానికి ఫెన్సింగ్ వేసి మనకు అమ్మడం జరిగింది. బోర్డు కూడా పాతి మీ ఇల్లు పక్కా పట్టా ల్యాండ్లో అని తేలింది. కొంత తదుపరి ఈ మధ్యలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మార్చి ఆ కాలంలో ఒక వ్యక్తి, ఒక మూడో వ్యక్తి వచ్చి ఆ రెండు వందల పదిలో ఇది పట్టా భూమి అని డబుల్ రిజిస్ట్రేషన్ జరిగింది అని చెప్పి ఆ ఆ ల్యాండ్ మీద తాను కొన్ని కట్టడాలు జరగడానికి ఉపక్రమించాడు. సో మేము ఏమన్నామంటే అది మాకు గవర్నమెంట్ ల్యాండ్ అని మాకు చెప్పి మాకు సర్వే పట్టా ల్యాండ్లో మాకు భూమిలో మాకు ఇల్లు కట్టి అమ్మారని మాకు డెవలపర్ చెప్పారని చెప్తే దాని తదనంతరం జరిగిన విషయాలలో మేము ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేసుకున్నాము. తను సర్వే చేశాడు. తర్వాత ఏడీ గారు కూడా వచ్చి సర్వే చేశాడు. మేము రిక్వెస్ట్ పెట్టుకుంటే ఈ రెండు సర్వేలలో తేలింది ఏంటి అంటే ఒకటే ఒక విషయం, దాంట్లో కొన్ని ఇండ్లు రెండు వందల ఎనిమిదిలో కొన్ని ఇండ్లు, రెండు వందల పదిలో కొన్ని ఇండ్లు మీరు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అని డెవలపర్ మాకు చెప్పారు. అది కూడా ధృవీకరించబడింది. ఎవరు ఎంఆర్ఓ అండ్ ఏడీ ఏడీ గారు ఇద్దరు ధృవీకరించారు. సో తదనంతరం మాకు జరిగిన కార్యక్రమాలు ఏంటంటే మేము మా డెవలపర్కు మాకు మధ్యలో జరిగిన ఒక అంగీకార పత్రం ఏంటంటే మీది గనక ఒక మీ ఇల్లు గనక గవర్నమెంట్ ల్యాండ్లో వస్తే దానికి నేను నష్టపరిహారము చెల్లిస్తా అని ఒక అంగీకార పత్రం మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎంఓయూ అనేది జరిగింది. ఎవరికి? మా గవర్నమెంట్ ల్యాండ్లో స్థలాలలో కట్టిన ఇంటి యజమానులకు మా డెవలపర్కు మధ్యలో జరిగింది. సో దానికి ఇప్పుడు జరిగిన తర్వాత ఇప్పుడు ఏడీ సర్వే అయిపోయింది, ఎంఆర్ఓ సర్వే రెండు జరిగింది. జరిగిన తర్వాత ఫైనల్గా ఇరవై తారీఖున ఒక డేట్ పెట్టేసి మాకు మా డెవలపర్ ఏమన్నారంటే మీకు నేను మా పార్ట్నర్ ముగ్గురు పార్ట్నర్లు ఉన్నాం, ఇంటూరు నాగేశ్వరరావు, తర్వాత ఇంటూరు ప్రసాద్, ఎన్వి నరసింహరావు, మేము ముగ్గురు పార్ట్నర్స్ని కలిసి వెంచర్ చేశాము. మేము తక్షణమే మేము కలిసి మాట్లాడుకొని మీకు వచ్చి మీకు న్యాయం చేస్తామని చెప్పారు. సో ఇరవై తారీఖు అనేది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇవాళ ఇరవై తొమ్మిది దగ్గర దగ్గర ముప్పై తారీఖు వచ్చినాం, మనం నెల ఆఖరిలో ఉన్నాము. సో ఇప్పుడు కూడా అతను ఏ న్యాయం చేస్తాడనేది మా ముందుకు రావడం జరుగుతలేదు. మా మాకు మా పెద్దలు మా ఈల రాజన్న గారు బీజేపీ అధ్యక్షులు ఇక్కడ లోకల్ మాకు సపోర్ట్గా నిలబడి మీకు ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మీ ముందు ఉంటాము, మీరు ఎక్కడికి వెళ్తాము. రెండు వందల పదిలో పన్నెండు ఇండ్లు, రెండు వందల ఎనిమిదిలో దగ్గర దగ్గర తొమ్మిది ఇండ్లు, సో రెండు వందల నాలుగులో ఒక ఎనిమిది ఇండ్లు ఎనిమిది ఇండ్లు నూట తొంభై ఎనిమిదిలో ఒక ఏడు ఇండ్లు, అట్లా దగ్గర దగ్గర ఒక దాదాపుగా నలభై ఇండ్లు గుర్తించడం జరిగింది. సో దీనికి ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు మామూలుగా పంచనామా జరిగి ఒక మొత్తం వెంచర్లో ఉన్న ఇరవై ఏడు ఎకరాల ఇరవై ఏడు ఎకరాల ల్యాండ్ను తను ఏడీ సర్వే గారు అఫీషియల్గా assistant director of district Sangareddy గారు వచ్చేసి మొత్తం సర్వే చేశారు.
ఇది గుర్తించి ఏమైనా నోటీస్ ఇచ్చారా?
మొత్తం చుట్టూ నాలుగు బౌండరీల మధ్యలో ఉన్న మొత్తం ల్యాండ్ను సర్వే చేసి ఏవేవి మీకు పట్టా ల్యాండ్లు, ఏవేవి గవర్నమెంట్ ల్యాండ్ అనేది వాళ్ళు మార్కింగ్ చేయడం జరిగింది. సో మొత్తం రెయిన్బో మిడాస్లో దీంట్లో తేలింది ఏంటంటే ఈ పర్టికులర్ సర్వే నెంబర్లో ఇన్ని ఇన్ని ఉన్నాయని తెలిసింది, ఇల్లు ఇల్లు ఉన్నాయని తెలిసింది. సో దీనికి తక్షణ కర్తవ్యం మేము మేము అడిగేది ఒక డెవలపర్ని ఒకటే ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు న్యాయం చేయండి. మీరు ఏదైతే మాకు అంగీకార పత్రము, మాకు మెమోర మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకున్నారో, మా మధ్యలో మీకు మధ్యలో చేసుకునేది ఏది ఉన్నదో దాని ప్రకారంగానే మాకు న్యాయం చేయమని కోరుతున్నాము. దీన్ని తక్షణమే అమలు పరచాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
మిత్రులందరికీ నమస్తే. మురళీకృష్ణ, నేను రెయిన్బో మీడోస్లో త్రీ ఫార్టీ వన్ అనే హౌస్ కొనుక్కున్నాను. అది మూడు సంవత్సరాల క్రితం కొనుక్కున్నాను. నేను కొనుక్కున్న దగ్గర వచ్చేసి రెయిన్బో మీడోస్లో హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్లో కొనుక్కున్నాను. బిఫోర్ కొనుక్కునే ముందు మేము లాయర్ దగ్గరికి వెళ్ళి లాయర్ ఒపీనియన్ తీసుకున్నాము. ఏదైతే సర్వే నెంబర్లు ఉన్నాయో ఇవన్నీ చెక్ చేయించుకున్నాము. చేయించుకున్న తర్వాత లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ ఏమైందంటే, మా ఇంటి ఎదురుగా ఏదైతే చూపించారో గవర్నమెంట్ ల్యాండ్, అది ప్రైవేట్ ల్యాండ్ అని ఒకతను వచ్చేసి డెవలప్మెంట్ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు మాకు డౌట్ వచ్చింది ఏంటంటే, ఇది ప్రైవేట్ ల్యాండ్ అయితే గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడుంది, నా ఇంటి మీద ఉందా వేరే వాళ్ళ ఇంటి మీద ఉందా అని తెలుసుకుందాం అని చెప్పేసి మేము ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాం. తర్వాత ఏమైందో, అలా ఎవరైతే డెవలప్మెంట్ చేసుకుంటున్నారో ఆయన ఆపినాం. ఆపినప్పుడు ఆయన వెళ్ళేసి ఎంఆర్ఓ దగ్గర సర్వే పెట్టించారు. పెట్టించినప్పుడు అది రెండు వందల ఒకటి పట్టా ల్యాండ్, ఆయన చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, మీ ఇల్లు గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నాయని చెప్పారు. సో మా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అసలు మా ఇల్లు గవర్నమెంట్ ల్యాండ్లో కట్టేటప్పుడు ఈ వ్యవస్థలన్నీ ఏం చేసినాం, హెచ్ఎండిఏ ఏం చేసింది, ఇక్కడ ఎంఆర్ఓ వ్యవస్థ ఏం చేసింది, ఆర్డీఓ వారు ఏం చేశారు, వీళ్ళందరూ చెక్ చేయరా, చెక్ చేయకుండా ఎలా అప్రూవల్ ఇచ్చారు అనేది మా ఫస్ట్ క్వశ్చన్.
గ్రామ పంచాయతీ అప్రూవల్.
ఇక్కడ వచ్చేసి మళ్ళా మన కృష్ణారెడ్డి మన పట మన కృష్ణారెడ్డిపేట పంచాయతీ ప్రెసిడెంట్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అప్రూవల్ ఇచ్చేసి ఈ ఇల్లు కట్టుకోవడానికి ఈ ల్యాండ్ పట్టా ల్యాండ్, పట్టా ల్యాండ్ అయితేనే వీళ్ళు అప్రూవల్ ఇస్తారు. అప్రూవల్ ఇచ్చి మరి దగ్గరుండి కట్టించారు.
మళ్ళీ ఇప్పుడు వచ్చి దీన్ని గెలుపుకుంటారు.
ఇప్పుడు వచ్చేసి అదే వ్యక్తులు ఇప్పుడు వచ్చేసి మాట్లాడేసి మీరు దీన్ని హైలైట్ చేస్తున్నారు, ఇష్యూ హైలైట్ చేసి మీరు గెలుకుతున్నారు, గెలకబట్టే ఇంత దూరం వచ్చింది అంటారు.
ఎందుకు గెలుపుకుంటారు?
గెలకబట్టే అంటే మీరు అప్రూవల్ ఇస్తారు గవర్నమెంట్ ల్యాండ్లకి, కట్టిస్తారు, జనాలకు అమ్ముతారు, జనాలను నిట్టేట ముంచుతారు, రోడ్డు మీద వదిలేస్తారు. పిల్ల జిల్లాలతో మేము అందరం ఆరు నెలల నుంచి రోడ్ల మీద తిరుగుతున్నాం. ఎక్కడెక్కడికి ఎంఆర్ఓ ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి, మన హెచ్ఎండిఏ ఆఫీస్కి కూడా వెళ్ళాం. ప్రతి చోటకి వెళ్ళేసి మేము రిప్రజెంటేషన్లు ఇచ్చేసాం, ప్రతి చోట చూపించాం. ఇప్పుడు వచ్చేసి మాది గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది అంటే ఎంతకుముందు ఏం చేసాం, ఈ వ్యవస్థలన్నీ ఎక్కడికి వెళ్ళాయి అంటే భూమి తిరిగినప్పుడు మన శాటిలైట్లు తిరుగుతున్నట్టు మన మ్యాప్ కూడా తిరుగుతుంటుందా? దీనికంటే ఒక హద్దులు ఏముండవా? ఎలా న్యాయం చేస్తారు మాకు?
ఇవన్నీ మాకు వచ్చిన తర్వాత మేము ఏం చేసినాం, మా డెవలపర్ దగ్గరికి వెళ్ళాం. బాబు ఇది గవర్నమెంట్ ల్యాండ్లో ఇల్లు కట్టాము, మేము మాకు ఏం న్యాయం చేస్తామని చెప్పేసి వెళ్తే ఆయన వచ్చేసి మాకు ఎంఓ ఇచ్చాడు. ఏంటి, మీ ఇల్లు గవర్నమెంట్లో లేదు, నేను పక్కా నికార్సైన మనిషిని, నేనేం తప్పు చేయలేదు, ఏ తప్పు చేయకుండా నేను పర్ఫెక్ట్గా ల్యాండ్ ఇచ్చాను, మీకు ప్రాబ్లం లేదు, మిమ్మల్ని ఎవడు టచ్ చేయడు, మీరు టచ్ చేస్తే మీ ఇంటి ముందు నేను నిలబడతాను మాట ఇచ్చేసి మాకు ఏం చేసిండు, ఎంఓయూ రాసిచ్చాడు. మీకు ఏదైనా అన్యాయం జరిగితే నేను నిలబడతాను. మేము అడిగేదేంటి, ఆయన చెప్పి ఆయన కోరిక ప్రకారం మేము ఐడి సర్వే చేయించేసి ఆయనే ఉన్నాడు ఒక రోజు మొత్తం ఇక్కడ కూర్చొని ఏడీ గారి వెంట తిరుగుతూ సర్వే చేస్తున్నప్పుడు ప్రతి పాయింట్ చూసి ఆయన సన్ సైన్ చేసిండు. సైన్ చేసినప్పుడు నా ఇల్లు అనేది గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది, నాతో పాటు ఇక్కడ ముప్పై నలభై ఇల్లు గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నాయి. మేము అప్పుడు నిలదీసి అడిగాం, సార్ మీరు న్యాయం చేస్తున్నారు, మా ఇంటి ముందు నిలబడతా అన్నారు, ఏదైనా జరిగితే ఇప్పుడు ఏం న్యాయం చేస్తారంటే, నాకు నాతో పాటు ముగ్గురు పార్ట్నర్స్ ఉన్నారు. ఇంటూరి నాగేశ్వరరావు గారు, కందుకూరు ఎమ్మెల్యే గారు, ఆ సార్ పెద్దోళ్ళు అయిపోయారు, ఎమ్మెల్యే గారు అయిపోయేసి పెద్ద మనిషి అయిపోయారు. ఎలా మాట్లాడతారంటే, నేను అక్కడ ఏం చేయలేదు అసలు, మొత్తం మా వంద ఎకరాలు మేము వెంచర్లు చేసినాం, మా కంపెనీ అనేది మంచి పేరు ఉన్నది, నన్ను నా కంపెనీని బదనాం చేస్తున్నారని చెప్పేసి మాట్లాడతారు. మేము ఆయన్ని బదనాం చేయమని చేయాలన్న ఆలోచన లేదు, మాకు ఎటువంటిది లేదు. మేము అడిగేది ఆయన ఒకటే, అయ్యా నేను కొనుక్కున్నది కష్టజీవిని, నేను రైతు కుటుంబం నుంచి వచ్చా, తిని తినక నేను నెలకు లక్ష రూపాయలు ఈఎంఐ కడుతూ నా ఇంట్లో ఉంటున్నా, నా ఇల్లు అనేది ప్రైవేట్ ల్యాండ్లో ఉందని మీరు నిరూపించేసి నాకు ఒక డాక్యుమెంట్ ఇప్పించండి. నిజంగా అయితే మీరు ఎటువంటి న్యాయం నింద చేయకపోతే అప్పుడు మేమే వస్తాం, ధర మీరు మంచి పని చేశారు, మీకు నా కాలు మొక్కుతాం, మీరు మంచి పని చేశారు, మా ఇల్లు గవర్నమెంట్ ల్యాండ్లో లేదు పట్టా ల్యాండ్లో ఉందని మేము ఒప్పుకుంటాం. అది లేని పక్షంలో మీరు ఏదైతే అగ్రిమెంట్ రాసిచ్చారో దాని ప్రకారం మాకు న్యాయం చేయండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతకుమించేసి వేరే ఏం లేదు.
Right right.